నా పేరు నవీన్ అన్న, ఆంధ్రప్రదేశ్.
ఓకే. ఎన్ని గేదెలు తీసుకెళ్తావు?
2.
రెండా? ఇదే ఫస్ట్ టైమా ఎర్రగడ్డకు రావడం?
ఇదా థర్డ్ టైం.
Third time. ఎన్ని తీసుకెళ్తా ఉండేవాడు?
ఎప్పుడు 3 3 తీసుకో.
మూడు తీసుకెళ్ళి. ఈసారి ఎన్ని తీసుకెళ్తా?
ఈసారి 3.
మూడు తీసుకెళ్తా. పాల బరికా లేకపోతే సూడికా?
పాలు సూడు రెండు ఉన్నదే తీసుకున్నాం.
డైరీ ఫామ్ పెడతావా?
డైరీ ఫామ్ ఉందన్న.
ఎన్ని ఉంటాయి?
ఉంటాయి ఒక 15 ఉంటాయి. ఇది 76.
76. ఎన్ని లీటర్లు పాలు?
వాళ్ళు 5 5 చెప్తున్నారు, మనం 3.5 అలా లెక్కేస్తాం.
దూడ ఇదేనా?
దూడుంది. 55.
55.
అదే హర్యానా బూరియా.
హర్యానా.
ఫుల్ రింగ్ ఉందన్న, చూసుకో.
ఓకే ఓకే. పాలా?
పాల మీద తీసుకున్నాం, సూడేం లేదు.
ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ప్రజెంట్ 3 చెప్పడం 75 చెప్పారు, 55కి తీసుకున్నాం.
55 ఇచ్చారు. ఈరోజు అగ్గు ఉండయా? తక్కువ ఉండయా రేట్లు?
తక్కువ అంటే ఇప్పుడు సీజన్గా కొంచెం రేట్ ఎక్కువే ఉన్నాయి.
సమ్మర్లో పాలు రావని, పాలు ఉండవనేనా గేదెలకి రేట్లు?
పాలు ఉండవనే రేటు.
ఇంకా తీసుకుంటావా?
లేదన్నా నెక్స్ట్ వీక్ వస్తాం మళ్ళీ.
ఓకే. మీ దగ్గరలో ఉండే కదా మార్కెట్లో, మండపేట,
జాతి దొరుకుతాయి అని అంతే.
అన్ని రకాల రేట్లు
మాకెళ్ళి నాటి ఎక్కువ, ఆంధ్రప్రదేశ్ అంటే నాటి కొంచెం కాలువలు ఎమ్మడ తిరిగాయి. ఇవన్నీ బట్టి హర్యానా అవి కొంచెం జాతి దొరుకుతాయి అని ఇక్కడికి రావడం. బ్రీడ్ తీసుకెళ్ళి డెవలప్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి 10,000 ఉంటుందన్న
ఒకదానికా?
మొత్తం మూడింటి.
మూడింటికి. ఇంకా తీసుకుంటావా మరి?
ఈ సండే ఈ 3 అన్న అంతే.
అంతే. అంటే ఏ టైం రావాలి మార్కెట్కి వస్తే ఇక్కడికి?
వెళ్ళి వచ్చేస్తే బెస్ట్ కొంచెం.
మంచి బ్రీడ్ వస్తాయనా?
మంచి బ్రీడ్ వస్తుంది.
తక్కువ ఉంటాయనా?
ఏంటిది
మార్నింగ్ వస్తే తక్కువ ఉంటాయన్నా?
మార్నింగ్ వస్తే కొంచెం రైతులు వచ్చేప్పటికి గిరాకు పెరుగుతూ ఉంటుంది. అది
మంచి బ్రీడ్ సెలక్షన్ చేసుకోవచ్చు, అంతేనా?
సెలెక్ట్ చేసుకోవచ్చు. కొంచెం 4 తిరుగుతూ ఉండొచ్చు. 9:30 కాడ నుంచి కొంచెం మనం రేటు మాట్లాడుకుంటే బాగుంటుంది.
ఎక్కువ మీరు పాలు బర్రెలే తీసుకెళ్తారా?
పాలు బర్రెలే తీసుకెళ్తా, లేక చూడండి పాలు ఉన్నాయి తీసుకెళ్తా.
ఏంటి
పాలు ఉన్నాయి అయితే కొంచెం మనకు అక్కడ పాలు వెళ్తూ ఉంటాయి. ఈ లోపల అది సూడు కూడా కొంచెం ముదురుతుంది కదా, పాల గురించి అయినా తీసుకెళ్తాం.
మన కేంద్రానికి వస్తారా? అట్లా
కేంద్రానికి కోసం ఇళ్ళ కాడికి వచ్చి కూడా తీసుకెళ్తారు.
రేటు ఉంటుందా మరి?
రేట్ ఉంటుంది
చాలా వరకు మరి చాలా
85, 90 అన్న. కొంచెం రేట్లు అవి చూసి తీసుకెళ్తే కనుక మంచివి.
అంటే మీరు మీ అనుభవం తెలుసు, చాలాసార్లు 3 వచ్చాను అంటున్నారు. అసలు ఎలా సెలక్షన్ చేసుకోవాలి గేదెని?
రొమ్ము కట్టలు చూసుకోవాలన్న, చనలు చూసుకోవాలి. చనలు మాత్రం కన్ఫామ్గా చూసుకోవాలి. అదే వాళ్ళు చెప్పినా సరే మనం నరం ఏమన్నా తగులుతుందా ఏమన్నానా చూసుకొని దాన్ని బట్టే తీసుకోవాలి. పాల నరాలు ఒకటి చూసుకోవాలి. గేదె కెపాసిటీ మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. అది బలం మీద ఉంటే పాలు ఇవ్వగలదు, బలం తక్కువ మీద ఉంటే మన దగ్గర ఏమైనా పచ్చగడ్డి ఉందా, పచ్చగడ్డి దానా మీద ఏమైనా తేల్చుకొని పాలు చేసుకోగలమా అన్నదే అదొకటి. లేదు సూడాట్ల మీద అనుకుంటే కనుక సూడి కొనుక్కుపోవడం, వాటిని మంచిగా పెంచుకున్న తర్వాత నిండు సూడి మీద అమ్ముకునేటట్టయితే మార్కెట్ బాగుంటుంది. ఇక్కడ సూడి గేదెని అంటారా, డాక్టర్ తోటి చెకప్ చేయించుకున్నాక వాళ్ళు చెప్పిన దానికి మనం ఒక నెల తక్కువ చేసుకుంటమే మంచిది.
అది
వాళ్ళు చెప్పిన దాని మీద మనం ఒక నెల పెంచు అయ్యి అనకుండా ఒక నెల తగ్గించుకుంటే కనుక ఇంకా మంచిది.
ఇప్పుడు చాలా వరకు
చెకప్ లేకుండా తీసుకోకూడదు.
రింగ్ ఎట్లా ఉంటే, సైజ్ ఎట్లా ఉంటే పాలు ఇస్తుంది అంటారు, నిజమేనా ఇది?
రింగ్ ఉన్న దాన్ని బట్టి హర్యానా బ్రీడా ఏంటన్నది మనం తెలుసుకోగలం. దాన్ని బట్టి రింగ్ క్వాలిటీని బట్టి, నెక్స్ట్ సనకట్లను బట్టి పాల నరాలను బేస్ చేసుకుని ఉంటుందన్న. చర్మం ఒకటి పలసగా ఉండాలి గేదెకి, దాన్ని బట్టి ఇస్తుంది అది.
అంటే ఇప్పుడు దీనికి ఏమైనా లక్షణాలు ఉన్నాయా? ఒకసారి చూడొచ్చా మనం?
చూడొచ్చు. ఇదే స్కిన్ ఇలా లాగితే ఇలా దగ్గరికి వెళ్ళాల మళ్ళీ.
ఎన్నో ఈత ఉన్నాయి? ఎన్నో ఈత బర్రెలు?
రెండు ఈతలు ఉంటాయి అన్న.
రెండో ఈత.
రెండో ఈత బర్రె.
ఇది మూడో ఈత మీరు తీసుకెళ్ళి
ఆహా, ఇప్పుడు రెండో ఈత.
ఎన్ని నెలలు అవుతుందంట?
దూడను బేస్ చేసుకున్నట్టయితే 3 నెలలు ఉంటుంది. 3 నెలలు ఉంటుంది.
చూడి కాదు,
చూడి కాదు, రెండు తరిపి.
రెండో. మీ దగ్గర అంటే సెమన్ వేయిస్తారా?
సెమనే ఇస్తాం.
అంటే బ్రీడ్ డెవలప్ చేసుకుందామని ఇక్కడ రావటం ఎర్రగడ్డ మార్కెట్కి అనా?
అవును, బ్రీడ్ డెవలప్మెంట్ అంతే అండి. బ్రీడ్ డెవలప్ చేసుకుందారనే ఎర్రగడ్డ మార్కెట్ రావడం
రేట్లు ఎక్కువ చెప్తున్నారా బ్రోకర్లు?
చాలా ఎక్కువ అన్న.
మరి ఎట్లా చూసి తీసుకోవాలి రేట్లు ఎట్లా?
మనకి ఏదన్నా బేస్ చేసుకునే ఇక అది మనకి ఎంత అయితే నచ్చిద్ది అనుకుంటే వెళ్ళాలి, లేదనుకుంటే కనుక దాని అందానికి పోయి రేటుకి వెళ్తే తర్వాత దెబ్బ తగిలేస్తుంది.
ఇది ఎంత చెప్పారు అసలు చెప్పటం?
వాళ్ళు చెప్పడం 1,10,000,
మీరు ఎక్కడి నుంచి అడిగారా?
మనం అడగడం 60 కాడ నుంచి.
లాస్ట్ ఫైనల్
లాస్ట్ ఫైనల్ 76కు.
76 ఫైనల్. రెండో ఈత బరి కాబట్టి పాలు నెక్స్ట్ ఈత పాలు ఇస్తుందనా?
నెక్స్ట్ ఇయర్ అయినా సరే మనకి 1,30,000 అలా అలా వెళ్తుంది చూడు మీద అంటే. ఆల్రెడీ పాల మీద మనకు ఒక 50,000 దగ్గరికి మన డబ్బులు అయిపోతాయి. తర్వాత చూడు కట్టించుకుంటే కనుక మనకు ఒక లాభం.
తీసుకుంటే లాభం అంట. ఇది ఏంటన్నా, ఇది స్పెషల్ ఏంటి అసలు?
అది బూరి అండి, అది నిండు అది పాలు క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది, ఎన్న శాతం ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది,
పాలు కూడా ఎక్కువ వస్తుందా?
పాలు కూడా ఎక్కువ ఇస్తాయి ఆ జాతులు.
అంటే మేత సేమా దానికి దీనికి?
మేత సేమే, కాకపోతే మనం ఎక్కడి నుంచి తీసుకెళ్ళాక కొంచెం ప్లేస్కి అలవాటు అవ్వాలి. ఆ జాతి ప్లేస్కి అలవాటు అయితే కనుక ఇంకా మనిషికి అలవాటు బాగా త్వరగా అలవాటు అవుతాయి.
అదే
ఆవుల్లాగా మనుషులకు కన్వర్ట్ అయితే ఇంకా బాగా ఎక్కువ ఇస్తాయి పాలు.
అంటే ఇది ఫస్ట్ టైమా ఇటువంటి బ్రీడ్ తీసుకెళ్తాం మీరు
ఇది 2 సార్లు తీసుకెళ్ళి
తీసుకెళ్ళారా? అటువంటిది పాలిస్తుందా మంచిగా?
పాలు ఇస్తాయి. మా దగ్గర ఉన్నాయి, ఇంకా 2 ఉన్నాయి.
ఉన్నాయా? ఇది హర్యానా బూరి అన్నారా?
హర్యానా బోర్.
బ్రీడ్ డెవలప్మెంట్ గురించి మీరు ఇక్కడికి రావటం అది చూసి ఉంటారు కదన్న మార్కెట్ ఉదయం నుంచి ఎటువంటి బ్రీడ్స్ వచ్చినాయి అంటారు?
అవును, అన్నీ జాఫరాబాది, గ్రేడెడ్ ముర్రా, ముర్రా, నాటి కూడా ఉంటున్నాయి.
పర్వాలేదు, ఒక్కొక్క రేట్లు అట్లా ఉన్నాయా? 1,00,000 పైనే ఉన్నాయా? 50,000 నుంచి ఎట్లా?
ప్రజెంట్ అయితే చాలా టాప్ రేట్. ఒక 2 నెలలు పోతే కానీ ఏమన్నా చూడొచ్చు.
తక్కువ వర్షాకాలం అయితే తక్కువ.
వర్షాకాలం అయితే ఏమన్నా తగ్గుతాయేమో.
ఇప్పుడంటే
ఇప్పుడంటే పాల అవసరం మీద తీసుకుపోవడం.
ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు ఒకేసారి వాళ్ళకి తెలియదుగా, అనుభవం ఉండదు కదా, అటువంటిప్పుడు ఎట్లా వాళ్ళు?
ఎవరినన్నా తీసుకొని వచ్చుకోవడం బెస్ట్. గేదెల అనుభవం ఉన్న వాళ్ళని, వాళ్ళకి తెలియగలిగి మన గేదెకి ఎంత రేటు పెట్టగలం అన్న వాళ్ళని తెచ్చుకుంటేనే బెస్ట్.
మీరు ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
మేము ఈ ఫీల్డ్లో ఒక 5 years.
5 years. Starting ఎన్ని బర్రెలతోటి ఎక్కడ కొన్నారు?
స్టార్టింగ్ 3 బర్రెలతోటి స్టార్ట్ చేసాం. ఇప్పుడు 20 దగ్గరకు ఉంటుంది.
20. ఎక్కడెక్కడ తీసుకుంటా ఉంటారన్న మీరు?
మా ఆంధ్ర సైడే తీసుకునేవాళ్ళు. రీసెంట్గా ఇది యూట్యూబ్లో చూసి అట్లా రావడం, ఫస్ట్ టైం చూసిన తర్వాత నచ్చినాయి, తర్వాత అలాగే తీసుకెళ్తాం.
ఓకే, పర్వాలేదా? ఓవరాల్గా రైతులు వచ్చి తీసుకోవడానికి ఎర్రగడ్డ మార్కెట్ అనుకూలంగా
రైతులు వచ్చి తీసుకెళ్ళడానికి బాగానే ఉంటుంది, కాకపోతే రేట్ చూసుకుని తీసుకోవాలి. ఇక అది
రేటు పరంగా బ్రీడ్ పరంగానే
బ్రీడ్ పరంగాను రేటు పరంగా
చూసుకుంటే లాభమే అన్న.
అంతే అండి.